పిల్లలు, మనం ఇప్పుడు అక్షరమాలలోని అచ్చులను గురించి నేర్చుకుందాము. మనం అచ్చులు రాసేటప్పుడు చక్కగా రెండు లైన్లకు టచ్ చేస్తూ నీట్గా రాయడం ఎలాగో నేర్చుకుందాం, సరేనా? ఈ రెండు లైన్లకు మధ్యలో మొదటగా చిన్న సున్నా పెట్టి ఆ రాయాలి. రెండు లైన్లకి టచ్ చేస్తూ మాత్రమే రాయాలి. అ చిన్న సున్నాతో మొదలుపెట్టి రెండు లైన్లకి టచ్ చేస్తూ ఆ రాయాలి. ఈ రాసేటప్పుడు ఈ పై లైన్కి మొదటగా ఇలా స్లీపింగ్ 3, నంబర్ 3 లాగా రాసి ఎక్కడైతే మనం మొదలు పెట్టామో అక్కడ ఒక చిన్న డాట్ పెట్టుకుంటే అక్కడ వచ్చి ఇలా చిన్న సున్నా పెట్టి లైన్కి కిందికి వచ్చేలాగా రాయాలి. ఈ రెండు లైన్లని టచ్ చేస్తూ మొదటగా సున్నా రాయాలి. దానికి పైన తలకట్టు, మధ్యలో ఒక మైనస్ సింబల్ లాగా పెట్టి కిందికి ఒక చిన్న సున్నాతో పైన స్టార్ట్ చేసి ఇలాగా రాయాలి. ఈ. తర్వాత ఉ, రెండు లైన్లని టచ్ చేస్తూ ఊ రాయాలి. మధ్యలో ఒక చిన్న మైనస్ సింబల్, పైన 1, అది ఉ. తర్వాత ఊ సేమ్ అలాగే రాయాలి. కాకపోతే ఇక్కడ పైన రెండు సార్లు ఒకటి రాయాలి. మధ్యలో ఒక మైనస్ సింబల్, కిందికి చిన్న సున్నా పెట్టి పైకి ఇలా వచ్చి ఈ లైన్ టచ్ చేస్తూ రాయాలి. ఊ. తర్వాత రు. మనం మొదట ఇలాగా బ అనే అక్షరంలాగా రాసి రెండు సార్లు కొమ్మివ్వాలి. ఇది ఒకసారి, ఇది ఇంకొకసారి. రు. తర్వాత మళ్ళీ బ అనే అక్షరం రాసి ఒక కొమ్ము, ఇంకొక కొమ్ము, దీర్ఘం రూ. ఏ రాసేటప్పుడు ఈ కింద లైన్ దగ్గర ఒక చిన్న సున్నా పెట్టాలి. పెట్టి ఈ పై లైన్కి టచ్ చేసేలాగా ఏ రాయాలి. సేమ్ అలాగే ఒక చిన్న సున్నా ఏ రాసి ఇలా రాస్తే అది ఏ అవుతుంది. ఐ రాసేటప్పుడు మనం ఈ ఎలాగా రాసామో అలాగే ఒక స్లీపింగ్ 3 రాసి ఎక్కడైతే మనం మొదలు పెట్టామో అక్కడ ఒక చిన్న dot and small 0, then join like this I. తర్వాత ఓ, రెండు లైన్లను టచ్ చేస్తూ ఇది ఇక్కడే స్టాప్ చేయాలి. ఓ. మళ్ళీ సేమ్ అలాగే రాసి పైన చిన్నగా 1 రాయాలి. ఓ.
ఓ రాసి పైన ఆపోజిట్ సి ఒక దీర్ఘం. ఔ. అం రాసేటప్పుడు మొదటగా అ చిన్న సున్నాతో మొదలుపెట్టి అ రాసి రెండు లైన్లని టచ్ చేస్తూ సున్నా పెట్టాలి. అం. ఆ తర్వాత మళ్ళీ అ రాసి రెండు చిన్న సున్నాలు పెట్టాలి. దీన్ని విసర్గ అంటారు. ఆ పక్కన ఇలాగ రెండు సున్నాలు పెడితే దాన్ని అహ అంటారు. మనం ఒక్కసారి వీటిని చదువుకుందామా? అక్షరమాలలోని అచ్చులు అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఎ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ.